రక్తదాన ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చల్లపల్లి తహసీల్దార్ వనజాక్షి అన్నారు. చల్లపల్లిలో పేదకల్లెపల్లి రోడ్డులో గల శ్రీ వివేకానంద డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహణలో సోమవారం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరాన్ని తహసీల్దార్ వనజాక్షి ప్రారంభించారు. కళాశాల కరస్పాండెంట్ యార్లగడ్డ శివప్రసాద్ ను Red Cross Challapalli sub branch సభ్యులు ఘనంగా సన్మానించారు. ముప్పై ఒక్క మందికి పైగా కళాశాల విద్యార్థులు రక్తదానం చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ పెమ్మసాని రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో R I Ghantasala Krishnamohan, Red Cross Society Challapalli sub branch chairman Nadakuduru Leela Brahmendra, విశ్రాంత ప్రిన్సిపల్ తగిరీష సాంబశివరావు, ఎన్ఎస్ఎస్ యూనిట్ ప్రోగ్రాం అధికారి పి శంకర్, ఆకురాతి హరిప్రసాద్, బల్లా మధుసూదన్ రావు, పెనుమూడి శ్రీనివాసరావు, ఆకుల సుధీర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చల్లపల్లి శ్రీ వివేకానంద డిగ్రీ కాలేజీలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో, డిగ్రీ కాలేజీ ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చల్లపల్లి ఎంఆర్ఓ వనజాక్షి గారు, కళాశాలల సెక్రటరీ కరస్పాండెంట్ శ్రీ యార్లగడ్డ శివప్రసాద్ గారు, తర్వాత ఆమ్, ఆమ్, Andhra Jyothi reporter, red cross society సభ్యులు బ్రహ్మం గారు, కాలేజీ స్టూడెంట్స్, తర్వాత కాలేజీ లెక్చరర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మన కాలేజీలో ప్రతి సంవత్సరం వంద మందికి తక్కువ కాకుండా రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలా అట్- అంతేకాకుండా రక్తదానం యొక్క ఆవశ్యకతను గుర్తించి విద్యార్థులకు ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, ఈ చుట్టుప్రక్కల సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, హాస్పిటల్స్లో ఉన్నాము, బ్లడ్ కావాలని చెప్పి ఏ ఒక్కరూ మమ్మల్ని సంప్రదించినా మనం ఎమ్మటే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని విజయవాడ, మచిలీపట్నం ఇలాంటి హాస్పిటల్స్ పంపించి మనం బ్లడ్ ఇప్పించడం జరుగుతుంది. ఇది నిరంతరం మా కాలేజీలో, శ్రీ వివేకానంద డిగ్రీ కాలేజీలో నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ రోజున ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది.